Repe somavaram, అలానే vinayaka chavithi కాబట్టి snanam chese nitilo ప్రతి ఒక్కరూ ఇవి veskoni స్నానాన్ని చేయండి. ఎన్నో జన్మాల దరిద్రాలు, పాపాలు, ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి రాజయోగం పడుతుంది. అదృష్టం బాగా కలిసి వస్తుంది. సంపద మిమ్మల్ని వరిస్తుంది. సంపాదించే మార్గాలు ఎన్నో మీకు కనిపిస్తాయి. మనకు సహజంగా vinayaka chavithi సోమవారంతో రావడం వల్ల ఎన్నో రకాల మంచి పుణ్య ఫలితాలు పొందడానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అయితే సోమవారంతో vinayaka chavithi కలిసి వచ్చింది కాబట్టి ఈ సోమవారం రోజు అంటే vinayaka chavithi రోజు స్నానంలో ఏది వేసుకుని చేయాలి, అలానే ఏ రంగు దుస్తులను ధరించాలి, ఏ సమయంలో పూజను చేయాలి, అలానే పూజ సమయంలో మనకు ఏ పుష్పాలను వినాయకునికి సమర్పించాలి, ఏ నైవేద్యాన్ని పెట్టాలి వంటి పూర్తి వివరాలను ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే చాలామంది ఎన్నో సంవత్సరాల లేదా ఎన్నో జన్మల పాపాలతో ఈ జన్మల కష్టాలను అనుభవిస్తూ ఉంటూ ఉంటారు. ఆ కష్టాలన్నీ తొలగిపోవాలి అని ఎన్నో రకాల పూజలు, పరిహారాలను కూడా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ చాలామందికి ఫలితం అనేది అంతంత మాత్రానే ఉంటుంది, ఫలితం సరిగ్గా రాదు. మరి ఎందుక అంటే పాపం అనేది ఎక్కువగా ఉన్నప్పుడు లేదా మనం చేసే పరిహారాలు అనేవి సరి అయిన సమయం, తిథి, వారం, ముహూర్తం లేకుండా చేసే సమయాల్లో ఈ పరిహారాలకి మంచి ఫలితం రాకపోవచ్చు. కాబట్టి మరి తిథి, వారం, నక్షత్రంతో పని లేకుండా మంచి దైవాంగికమైనటువంటి ఒక రోజు పరిహారాన్ని గనక పాటించినా చేసినా మనం ఎన్నో జన్మల పాప దరిద్రాలు వదిలిపోయే అవకాశం 100% ఉంటుంది. అయితే ఈ vinayaka chavithi అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది. మన భారతదేశంలో ఎంతో ఘనంగా జరుపుకునే పండగల్లో vinayaka chavithi చాలా ముందుంటుంది. ఈ vinayaka chavithi అనేది చాలా గొప్ప పండగగా జరుపుకుంటాం. అంతేకాదు, వినాయకుడు అంటే సర్వ విఘ్నాలను తొలగించి అష్ట ఐశ్వర్యాలను కలిగించి ప్రతి పనిలో ఆటంకాన్ని తొలగించి ప్రతి పని నిర్విఘ్నంగా పూర్తయ్యే విధంగా చూస్తారు, దీవిస్తారు. కాబట్టి ఏ చిన్న శుభకార్యం చేసినా, ఏ చిన్న పూజను చేసినా సరే తప్పనిసరి వినాయకుణ్ణి ముందుగా పూజించాకే అన్ని శుభకార్యాలను, పనులను, వ్రతాలను ప్రారంభిస్తూ ఉంటాము. అంతటి గొప్ప ప్రాముఖ్యత ఉంది వినాయకునికి.
మరి వినాయకుని పూజను చేయకుండా వ్రతం పూజ ఏది ఆచరించినా అందులో అన్ని ఆటంకాలు ఎదురవుతాయి అని పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం శాస్త్రాలు పురాణాలు కూడా తెలియజేస్తున్నాయి. కాబట్టి వినాయకుణ్ణి ముందుగా పూజించే ఆచారం భారతీయులది. మరి ఈ ఇంత గొప్ప vinayaka chavithi రోజు snanam chese nitilo ఏది వేసుకొని చేయాలి అనేది తెలుసుకుందాం. అయితే ఈసారి vinayaka chavithi 18వ తారీఖున లేదా 19వ తారీఖున అనే సందేహం కూడా చాలామందిలో ఉంది. అయితే ఈసారి చవితి అనేది మనకు మధ్యాహ్నం 12 గంటలకి ఉంది. అంటే 18వ తారీఖు సోమవారం రోజు మధ్యాహ్నం 12 నుండి చవితి అనేది ప్రారంభమవుతుంది. ఇక 19వ తారీఖు మంగళవారం రోజు ఉదయం చవితి ప్రారంభమవుతుంది. కాబట్టి చాలామంది జనాలు 18వ తారీఖున vinayaka chavithi జరుపుకోవాలా, మరి 19వ తారీఖు vinayaka chavithi జరుపుకోవాలా అనే సందేహంలో ఉన్నారు. అయితే పురాణాలు, శాస్త్రాలు, వేద పండితులు ఏం చెబుతున్నారు అంటే మనకు చవితి అనేది సోమవారం రోజు 18వ తారీఖు రోజున మధ్యాహ్నం 12 గంటలకు ఉంది. కానీ ఆ రోజు చంద్రుడు కనిపిస్తాడు. సహజంగా చవితి అనేది చంద్రుడు కనిపించిన రోజే చేసుకోవాలి. కాబట్టి చవితి చంద్రుడు కనిపించిన రోజు అంటే 18వ తారీఖు సోమవారం రోజే ఉంది. కాబట్టి మంచి అన్ని పనులు మంచి జరగాలి, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, అంతేకాదు ధనపరంగా అదృష్టపరంగా బాగా కలిసి రావాలి, అన్ని పనుల్లో ఆటంకాలు తొలగిపోయి నిర్విఘ్నంగా పనులన్నీ పూర్తవ్వాలి అంటే ఈ vinayaka chavithi అనేది సోమవారం 18వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల నుండి ఇక ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే పూజను 12 గంటల నుండి ప్రారంభించాలి. ఇక అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే ఈసారి vinayaka chavithi సోమవారంతో కలిసి వచ్చినందువల్ల వినాయకునికి తప్పనిసరి తెలుపు రంగు పుష్పాలను సమర్పించాలి. తెలుపు రంగు పుష్పాలతో పాటు ఎర్రని మందారం లేదా ఎరుపు రంగు పుష్పాలు ఏవైనా, దాంతోపాటు గరిక తప్పనిసరి ఉండవలసింది గరిక. ఈ గరిక ఎరుపు రంగు తెలుపు రంగు పుష్పాలను సమర్పించి పూజించి కుడుములను నైవేద్యంగా పెట్టండి. ఉండ్రాళ్ళు కుడుములు. ఇక మీ పంట పండినట్టే, మీకు ఉండే ఆర్థిక సమస్యలు తొలగినట్టే, జన్మ జన్మాల దరిద్రాలు పాపాలు పోయినట్టే. ఇక అలానే snanam chese nitilo ఇవి వేసుకోవాలి. vinayaka chavithi సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి తప్పనిసరి రేపు ఉదయం snanam chese nitilo ప్రతి ఒక్కరూ బిల్వదళాన్ని, దాంతోపాటు గరిక, అలానే కొంచెం దొడ్డుప్పు, ఇవి మూడు కూడా snanam chese nitilo veskoni cheyyandi. ఇవి వేసుకొని చేయడం వల్ల ఎన్నో జన్మాల దరిద్రం పాపం పూర్తిగా తొలగిపోతుంది.
ఇవి వేసుకొని vinayaka chavithi రోజు స్నానాన్ని ఆచరించడం వల్ల మీ దేహ శుద్ధే కాదు, మనసు శుద్ధి కూడా అవుతుంది. పాపం నుండి విముక్తి కలుగుతుంది, పాప విమోచన పొందగలుగుతారు. snanam అనేది చాలా పవిత్రమైనటువంటిది. మన హిందూ సనాతన ధర్మాల ప్రకారం snanam చేయకుండా ఏ వ్రతం ఏ పూజ చేయలేము. ఈ snanam అనేది దేహ శుద్ధిని చేస్తుంది, అలానే మనస్సు శుద్ధిని కూడా చేస్తుంది. కాబట్టి స్నానాన్ని తప్పనిసరి ఆచరించి పూజలు చేస్తూ ఉంటాము. snanam అనేది మలినాలను తొలగించడమే కాదు, పాపాలను కూడా తొలగిస్తుంది. అందుకే పుణ్యనదుల్లో స్నానాలు ఆచరించాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలను కూడా నిర్వహిస్తారు. ఆ పుష్కర స్నానాలు చేసిన ప్రతి ఒక్కరికి పాపాలు అనేవి తొలగిపోతాయి, జన్మ జన్మాల దరిద్రం పోతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, శనీశ్వరుని బాధల నుండి విముక్తిని పొందుతారు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి పుష్కర స్నానాలను కూడా మనం 12 సంవత్సరాలకి ఒకసారి చేస్తూ ఉంటాము. పుణ్యనది స్నానాలు గొప్ప ఫలితాన్ని ఇస్తాయి, మనకున్న దరిద్రాన్ని తొలగిస్తాయి. మరి ఆ పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరించే వీలు అందరికీ ఉండకపోవచ్చు. కాబట్టి ముఖ్యమైన తిథి వారం రోజుల్లో మనం ఇంట్లో ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించాలి. ఈసారి vinayaka chavithi సోమవారంతో కలిసి వచ్చింది, చాలా మంచి రోజు. కాబట్టి తప్పనిసరి ప్రతి ఒక్కరూ snanam chese nitilo ఈ నేను చెప్పిన 3 వస్తువులను వేసుకొని స్నానాన్ని ఆచరించండి. అన్ని పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, జన్మజన్మాల పాపం దరిద్రం నుండి విముక్తి పొందుతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధించే మార్గాలెన్నో కనిపిస్తాయి. సంపాదించే మార్గాలతో పాటు మీ జీవితం సంతోషకరంగా మారుతుంది. మీ కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరిపై కూడా మీ యొక్క పాజిటివ్ ఎనర్జీ అనేది పడుతుంది. అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. సకల సంపదలు సిరి సంపదలతో మీ ఇల్లు నిండిపోతుంది. సిరి సంపద ఎప్పుడూ మిమ్మల్ని వీడవు. ఇక శనీశ్వరుని చెడు దుష్ప్రభావాల నుండి బయటపడతారు. లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా రేపు సోమవారం vinayaka chavithi రోజున ఈ పరిహారాలు పాటించండి. అలానే దీపం వెలిగించే సమయంలో ఆ దీపంలో విప్ప నూనెను కానీ గానుగ నూనెను కానీ వేసి దీపాన్ని వెలిగించండి. ఆర్థిక సమస్యలు అతి త్వరగా తొలగిపోతాయి. అంతేకాదు, మీకు గంధం నూనె అని ఒకటి దొరుకుతుంది. దానితో దీపాన్ని వెలిగించిన సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఒకవేళ ఆ నూనె మీకు దొరకకపోయినా సరే మీరు నార్మల్గా దీపాన్ని వెలిగించే నూనె ఉంటుంది కదా, ఆ నూనెలో కొంచెం గంధం పొడిని కలిపి దానితో దీపాన్ని వెలిగించినా సరే అంతే పుణ్య ఫలితం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.